సదాశివాయ శ్రీ మహాదేవాయ నమః. ఓం శ్రీ సిద్ధిబుద్ధి సమేత సిద్ధేశ్వర స్వామి నమః. ఓం శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ఓం శ్రీ అయ్యప్ప స్వామి నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
నాదాయ విద్మహే బహుపుత్రాయ ధీమహి
తన్నో శాస్తా ప్రచోదయాత్.
చానాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పురుషాయ విద్మహే వల్లి దేవసేనాయ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో శక్తి ప్రచోదయాత్.
ఆకాశాయ విద్మహే దేవ పూజ్యాయ ధీమహి ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో హనుమ ప్రచోదయాత్.
ఓం శ్రీ సమేత స్వామి నమః ఇతి వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి.
పెట్టు పెట్టు, చేతులు కొడతారు.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపాయ దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష విఘ్నేశ్వర రక్ష రక్ష
రక్ష రక్ష శ్రీ గురుముష్కలాం సమేత స్వామి నమః.
ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పాభ్యాం కారాభ్యాం కారణాభ్యాం ప్రాణమోష్టాంగ ఉచ్యతే. ఓం శ్రీ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి నమః. ఓం శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ఓం శ్రీ హరేశ్వర అయ్యప్ప స్వామి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. శాస్త్రం ధారయామి, చామరేణ విజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, దర్పణం దర్శయామి, ఆశ్వానారోహయామి, గజానారోహయామి, రథానారోహయామి, సమర్పయామి. ఎస్ ఎస్ స్మితా చేత పట్టుకో. ఎస్ స్మితా చ నమకే తపః పూజా క్రియాదేషు మయం సంపూర్ణతం యతి సందే వందే మహేశ్వరం. చెప్పండి. మంత్రహీనం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మాయాదేవ పరిపూర్ణం తదాస్తుతే. ఆచమనీయం నీళ్ళు వేసుకోవాలి.
కోసం పులకరించిపోయింది.
మెడలో ఉండాలని నీ సేవలు పొందాలని,
నీ మెడలో ఉండాలని నీ సేవలు పొందాలని
కొండంత ఆశతో ఎండగా మారింది.
స్వామి రా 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 అయ్యా రా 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 స్వామి రా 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 అయ్యా రా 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 రా.
పన్నీరు పులకరించి పూమాలలు కట్టాము.
పన్నీరు పులకరించి పూమాలలు కట్టాము.
కటిక బెల్ల పాయసానం పాలు పండ్లు తెచ్చాము.
కటికల పాయసాలు పాలు పండ్లు తెచ్చాము.
కస్తూరి గంధాలు వెలగదీసి ఉంచాము.
కస్తూరి గంధాలు వెలగదీసి ఉంచాము.
అయ్యా ఓ అయ్యా మా చెంత చేరరావయ్యా.
స్వామి రా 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 అయ్యా రా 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 స్వామి రా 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 అయ్యా రా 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 రా.
ఊగు ఊగు
ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వామి రూపంగా ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వామి రూపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
శక్తి స్వామి రూపంగా ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
శక్తి స్వామి రూపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వామి రూపంగా ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వామి రూపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వామి రూపంగా ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వామి రూపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వామి రూపంగా ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వామి రూపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
గురుస్వామి రూపంగా ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
గురుస్వామి రూపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
ఊగు ఉయ్యాల.
ఊగవయ్య ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవయ్య ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వామి దిందక తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
స్వామి దిందక తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయప్ప.
స్వామి శబరి పీఠమే శరణ పునయప్ప.
శబరికి ముక్తే శరణ పునయప్ప.
శబరికి ముక్తే శరణ పునయప్ప.
స్వామియే శరణం శరణ పునయప్ప.
స్వామియే శరణం శరణ పునయప్ప.
హరిహర సుతనే శరణ పునయప్ప.
హరిహర సుతనే శరణ పునయప్ప.
బృందావనమే శరణ పునయప్ప.
బృందావనమే శరణ పునయప్ప.
శరంకుతియాలే శరణ పునయప్ప.
శరంగుతియాలే శరణ పునయప్ప.
గణపతి హోమమ శరణ పునయప్ప.
గణపతి హోమమే శరణ పునయప్ప.
పదునెట్టాంబడి శరణ పునయప్ప.
పదునెట్టాంబడి శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప.
రెండవ మెట్టు శరణ పునయప్ప.
మూడవ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఐదవ మెట్టు శరణ పునయప్ప.
ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప.
తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదవ మెట్టు శరణ పునయ్యప్ప.
11వ మెట్టు శరణ పునయప్ప.
12వ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
13వ మెట్టు శరణ పునయ్యప్ప.
14వ మెట్టు శరణ పునయప్ప.
15వ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
16వ మెట్టు శరణ పునయ్యప్ప.
17వ మెట్టు శరణ పునయప్ప.
18వ శరణ
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం. శంకరాయ మంగళం శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం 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 నిత్యజయ మంగళం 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 జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. జయ హనుమాన్ జయ హనుమాన్ మారుతిరాయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ మారుతిరాయ జయ హనుమాన్. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కి. శరణం శరణం శరణు గణేశ.
గజముఖ వదన శరణు గణేశ గౌరీ పుత్ర శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శరణు
శరణు గణేశ అగ్ర సోదర శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
సర్ప విభూషణ శరణు గణేశ పాప వినాశన శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం
ఆకర్ష
శరణు గణేశ శరణు గణేశ.
నమో పార్వతీ
పార్వతీ పతయే హర హర.
నమో పార్వతీ పతయే హర హర.
నమో పార్వతీ పతయే హర హర.
హర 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 మహదేవా.
హర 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 మహాదేవా.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
నమో పార్వతీ పతయే హర హర.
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 హర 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 మహదేవా.
హర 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 మహాదేవా.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
సదా శివ సాంబ శివ.
సదా శివ సాంబ శివ.
నమో పార్వతీ పతయే హర హర.
నమో పార్వతీ పతయే హర హర.
నంది వాహన నాగాభరణ.
నంది వాహన నాగాభరణ.
గంగాధర హర జటాధర.
గంగాధర హర జటాధర.
గంగాధర హర జటాధర.
గంగాధర హర జటాధర.
బోలో నాద ఉమాపతే.
బోలో నాద ఉమాపతే.
గౌరీ శంకర పశుపతే. రావా శివ రావా శివ.
రావా శివ శివ.
రావా శివ రావా శివ.
రావా శివ రావా శివ.
ముత్యాల మేడ దిగి రావా శివ.
ముత్యాల మెడ దిగి రావా శివ.
నమో పార్వతీ పతయే హర హర.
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 హర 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 మహదేవా.
హర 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 మహాదేవా.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
హర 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 మహదేవా.
హర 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 మహాదేవా.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
హర శివ రావా శివ.
సదా శివ రావా శివ.
కైలాసగిరి దిగి రావా శివ.
కైలాసగిరి దిగి రావా శివ.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున.
భ్రమరాంబ ప్రియ వధూపతే.
భ్రమరాంబ ప్రియ మనోహర.
భ్రమరాంబ ప్రియ మనోహర.
భ్రమరాంబ ప్రియ మనోహర.
సాంబ శివ సదా శివ.
సాంబ శివ సదా శివ.
శంభో శంకర మహాదేవ.
శంభో శంకర మహాదేవ.
సాంబ శివ సదా శివ.
సాంబ శివ సదా శివ.
శంభో మహాదేవ.
శంభో శంకర మహాదేవా.
నమో పార్వతీ పతయే హర హర.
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 హర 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 మహాదేవా.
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 శివ రావా శివ.
రావా శివ రావా శివ.
కైలాసగిరి దిగి రావా శివ.
కైలాసగిరి దిగి రావా శివ.
రావా శివ రావా శివ.
రావా శివ రావా శివ.
ముత్యాల మేడ దిగి రావా శివ.
ముత్యాల మేడ దిగి రావా శివ. శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
తల్లి
శబరిగిరిపై మాలిక పునగా వెలసిన మా తల్లి.
శంకర దేవుని జటాజూటమై వెలిసిన నీ తల్లి.
శంకర దేవుని జటా
ధూపం దీపం నైవేద్యం.
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం.
మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం.
మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం.
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం.
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం.
మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం.
మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం.
కామాక్షి అంటూ కొలిచే కాంచిపురి నగరం.
కామాక్షి అంటూ కొలిచే కాంచీపురి నగరం.
మీనాక్షి అంటే కొలిచే మధురాపురి నగరం.
మీనాక్షి అంటూ కొలిచే మధురాపురి నగరం.
అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా.
అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా.
అర్ధ శరీరం గైకొని నీవు శంకరినైనావా.
అర్ధ శరీరము కైకొని నీవే శంకరి అయినావా.
అమ్మా కరుణించగరావమ్మా.
అమ్మా కరుణించగరావమ్మా.
అమ్మా కాపాడగరావమ్మా.
అమ్మా కాపాడగరావమ్మా.
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం.
సుందరి నాగు నగన్న.
దిగు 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 నాగా నగన్న దిగ సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న.
నగన్న దిగ సుందరి నాగో నగన్న.
మల్లెల వాసనకు నగన్న కోలాటమాడితివా నగన్న.
దిగు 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 నాగా నగన్న దిగ సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దిగా సుందరి నాగు నగన్న.
దిగు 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 నాగా నగన్న దిగా సుందరి నాగో నగన్న.
బామాలంతా కలిసి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న.
దిగు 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 నాగా నగన్న దిగా సుందరి నాగో నగన్న.
బావిల ఉన్నావా నగన్న బాలా నాగువయ్యో నగన్న.
దిగు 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 నాగా నగన్న దిగా సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగు నగన్న.
దిగు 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 నాగా నగన్న దిగా సుందరి నాగో నగన్న.
పిల్లలంతా కలిసి నగన్న పుల్లాలేరబోతే నగన్న.
దిగు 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 నాగా నగన్న దిగా సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగు నగన్న.
దిగు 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 నాగా నగన్న దిగా సుందరి నాగో నగన్న.
దిగు దిగు
చవయ స్కంద మురుగా.
వేల్ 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 వేలవయ్య స్కంద మురుగా మా కోర్కెలన్నీ తీర్చవయ్య స్కంద మురుగా.
వేల్ వేల్ వేలవయ స్కంద మురుగా మా కోరికలన్నీ తీర్చవయ స్కంద మురుగా.
తీర్చవయ్య స్కంద మురుగా.
పళనిమలై కొండ మీద స్కంద మురుగా నీవు దండాయుధం పాణివయ స్కంద మురుగా.
వేల్ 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 వేలవయ్య స్కంద మురుగా మా కోర్కెలన్నీ తీర్చవయ్య స్కంద మురుగా.
పార్వతీ పుత్రుడవు స్కంద మురుగా నీవు భక్తులను బ్రోవమయ స్కంద మురుగా.
వేల్ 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 వేలవయ్య స్కంద మురుగా మా కోర్కెలన్నీ తీర్చవయ్య స్కంద మురుగా.
స్వామి మలై కొండ మీద
పాల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనికి పాల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనికి పాల కావడి.
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనికి పాల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనికి పాల కావడి.
ఇరుముగ కావడి తిరువడి కావడి పళనిమలై మురుగనికి పూల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనికి పాల కావడి.
పంచముఖ
పళనిమలై మురుగనికి పాల కావడి.
వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్.
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళని మలై మురుగనికి పాల కావడి.
హనుమంగ కావడి అర్హత కావడి పళని మలై మురుగనికి చందన కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళని మలై మురుగనికి పాల కావడి.
పచ్చిమై కావడి పల్లికట్టు కావడి పళని మలై మురుగనికి పాల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళని మలై మురుగనికి పాల కావడి.
మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్.
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా
వేల్ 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 మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్.
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్.
వేల్ వేల్ మురుగా వేల్.
వేల్ మురుగా వేల్.
వేల్ వేల్ మురుగా వేల్.
వేల్ మురుగా వేల్.
వేల్ మురుగా వేల్.
వేల్ మురుగా వేల్.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి వేల్ వేల్ వేలవయ్య స్కంద మురుగా.
శరణమయ్యప్ప.